హాయ్, హలో, నమస్తే, welcome back to Anirudh views. ఓం నమ శివాయ. కార్తీక పౌర్ణమి ఈరోజు మనం వీడియోలో కార్తీక పౌర్ణమి గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయటం వలన నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూడొచ్చు. కార్తీక పౌర్ణమి హిందువులకు చాలా పవిత్రమైన మరియు ముఖ్యమైన పండుగ. ఈరోజు శివకేశవులను పూజించడం ద్వారా గొప్ప పుణ్య ఫలితాలు లభిస్తాయని అందరి నమ్మకం. కార్తీక పౌర్ణమి అంటే ఏంటో ముందుగా తెలుసుకుందాం. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి తిథిని కార్తీక పౌర్ణమి లేదా కార్తీక పున్నమి అని కూడా పిలుస్తారు. కార్తీక మాసం అంటేనే శివుడికి చాలా ప్రీతికరమైన మాసం. అదేవిధంగా విష్ణువుకి కూడా అత్యంత ప్రీతికరమైనది. పురాణాల ప్రకారం ఈ పౌర్ణమి రోజున పరమశివుడు త్రిపురాసురుడు అనే రాక్షసుని సంహరించాడని, అందుకే ఈ రోజుని త్రిపురి పౌర్ణమి అని కూడా పిలుస్తారు. అలాగే ఈ రోజున విష్ణువు మత్స్యావతారంలో కనిపించారని కూడా అందరూ చెబుతుంటారు. కార్తీక పౌర్ణమి రోజు ఏం చేస్తారంటే, ముఖ్యంగా ఈరోజు ఉదయమే ప్రాతకాలమే నిద్రలేచి ఈ పవిత్రమైన రోజును భక్తులు ఆచరించే ప్రధాన కార్యకలాపాలు మరియు సాంప్రదాయాల గురించి మనం తెలుసుకుందాం. అసలు కార్తీక పౌర్ణమి రోజు ఏం చేస్తారో మనం తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజు ముందుగా ఉదయాన్నే నిద్రలేచి నదీ స్నానం చేస్తారు. భక్తులు తెల్లవారుజామునే నిద్రలేచి పవిత్ర నదులు, చెరువులు లేదా సముద్రంలో స్నానం చేస్తారు. ఇది సకల పాపాలను తొలగిస్తుందని విశ్వసిస్తారు. అదేవిధంగా దీపారాధన మరియు దీపదానం చేస్తారు. కార్తీక పౌర్ణమి రోజు దీపాలకు విశేష ప్రాధాన్యత ఉంటుంది. ఈ దీపారాధన దీపదానంలో ముఖ్యంగా విశేషంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తారు. అంటే చాలామంది భక్తులు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించే ఆచారం ఈ కార్తీక పౌర్ణమి రోజే ఉంటుంది. సంవత్సరంలో అన్ని రోజులకు ప్రతీకగా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తారు. ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో ఈ ఒత్తులను వెలిగిస్తారనమాట. అదేవిధంగా తులసికోట వద్ద, ఇంటి ముందు తులసికోట దగ్గర మరియు ఆలయాల్లో కూడా దీపాలు వెలిగించి దానం చేస్తారు. అదేవిధంగా సాయంత్రం జ్వాలా తోరణం ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో జ్వాలా తోరణాన్ని దాటే సాంప్రదాయం కూడా ఉంటుంది. జ్వాలా తోరణాన్ని దాటడం చాలా విశేషంగా, చాలా అదృష్టంగా భక్తులు భావిస్తారు. అదేవిధంగా పూజలు మరియు వ్రతాలు ఏంటంటే కార్తీక పౌర్ణమి రోజు శివాలయాల్లో శివుడికి ప్రత్యేక అభిషేకాలు మరియు పూజలు చేస్తారు. అదేవిధంగా వైష్ణవాలయాల్లో విష్ణువుని మరియు లక్ష్మీదేవిని పూజిస్తారు.
ఇంకా ముఖ్యంగా అందరూ పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రదర్శనం తర్వాత దీపారాధన చేసి వ్రతాన్ని విరమిస్తారు. అదేవిధంగా కేదార వ్రతాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు విశేషంగా ఈరోజు జరుపుకుంటారు. సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, శ్రేయస్సు కలుగుతాయని నమ్ముతారు. కార్తీక పురాణం పారాయణం చేస్తారు. అదేవిధంగా దాన ధర్మాలు చేస్తారు. ఈరోజు పేదవారికి ఆహారం, వస్త్రాలు మరియు ఉసిరికాయలు వంటివి దానం చేయడం వల్ల గొప్ప పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. ఈ విధంగా కార్తీక పౌర్ణమి రోజున చేసే అన్ని కార్యక్రమాలు, పూజలు, అన్ని దాన ధర్మాలు వ్యక్తిగత శ్రేయస్సు, అదేవిధంగా శాంతిని, మోక్షాన్ని ప్రసాదించి నలుగురికి ఏ విధంగా మనం ఉపయోగపడగలం, అదేవిధంగా మనకి హెల్పింగ్ నేచర్ ఎలాగా చేయాలి అనేది కూడా మనకి ఈ పూజల్లో మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇవండి ముఖ్యంగా కార్తీక పౌర్ణమి గురించిన నాకు తెలిసిన విశేషాలు. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే, యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.